చెప్పగానే నా పదిహేనవ ప్రజలు, అన్నా మేము నీ వెంట ఉంటాం, మేము దేనికైనా సిద్ధం అని చెప్పి ఈ శిబిరానికి తరలి వచ్చి శిబిరంలో కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మున్ముందు ఏ కార్యక్రమానికైనా మా వంతు భాగంలో మేము ముందుండి మీ కార్యాచరణ నెరవేరుస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పదిహేనవ వాడ ప్రజలు, పదిహేనవ వార్డు మరియు ఆ మొత్తం అందరు కలిసి, అలాగే శిబిరానికి తరలి వచ్చిన మల్లేశన్న, అలాగే మా రైతు సంఘం నాయకులు మైసయ్య యాదవ్ గారికి, మా బీజేపీ టౌన్ చంద్రయ్య గారికి, అలాగే ఇక్కడనే రోజు ఎప్పుడు వస్తారు ఎప్పుడు కూర్చుంటారు అని ఎన్నో వయాస ప్రయాసాల కోర్చి ఇబ్బంది పడుతున్న మా రాజేందర్, ముఖ్యంగా మా రాజేందర్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై జవాన్, జై జవాన్. మాకొద్దు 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 మాకొద్దు. నర్సాపూర్ బచావో, డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ హటావో. మాకొద్దు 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 మాకొద్దు. రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్, జై జవాన్, జై జవాన్. Thank you.
Yard हटाओ,
అది మిస్టేక్ అయింది, మళ్ళీ తీసేసిన, డిలీట్ చేసిన.
యార్డ్ హటావో, డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ హటావో, dump yard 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 హటావో. బచావో బచావో నర్సాపూర్ బచావో, బచావో బచావో నర్సాపూర్ బచావో, బచావో బచావో నర్సాపూర్ బచావో, బచావో బచావో నర్సాపూర్ బచావో.
జేఏసీ నాయకులు విశ్వపదన్న గారు, అట్లాగే బీజేపీ టౌన్ ప్రెసిడెంట్, బీజేపీ జిల్లా అధ్యక్షులు మల్లేష్ గౌడ్ గారు, జేఏసీ రాజేంద్ర అన్న గారు, ఈ మిగతా సోదరులు మొత్తం పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. ఇట్లాగే డంప్ యార్డు గురించి మనం ధర్నా దీక్ష చేయడం దీక్ష చేయడం మంచిదే, కానీ దీన్ని ఇంకా జర ఉద్రిక్తత పలిచి ఉత్సాహం లేపి మనము ఇంకా ముందుకు సాగదీస్తే ఇంకా బాగుంటుందేమో అని నా ఉద్దేశం. ఇంకో విషయం ఏంటంటే ఇట్లనే చేస్తూ ప్రతి సంఘాలు ప్రతి ఒక్క రోజు పిలవకుండా ఇంటి నా ఇంటి పని అనుకొని, నా ఇంటి ఖరాబ్ అవుతుంది అనుకొని, నా ఇల్లు ఖరాబ్ అవుతుంది అనుకొని ప్రతి ఒక్క సంఘం వచ్చి రోజు రోజు పిలవకుండా వచ్చి కూర్చొని దీక్ష చేస్తున్న వారికి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే నర్సాపూర్ ఈ డంప్ యార్డ్ వల్ల మన నర్సాపూర్ నుంచి చెరువు ఖరాబ్ అవుతుంది, చెరువు ఖరాబ్ అయ్యి నీరు కాలుష్యం అవుతుంది, పంటలు ఖరాబ్ అవుతాయి, పచ్చని పంటలు మొత్తం ఖరాబ్ అవుతాయి. దానివల్ల మన ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి దీన్ని కాపాడుకునే బాధ్యత మనది. అట్లానే అందరూ అన్ని పార్టీలు ఏకమై ఇట్లా కొనసా మనం మనకు సా డంప్ యార్డ్ జరిపేంత వరకు ఇట్లాగే కొట్లాడాలి. ఇట్లా ఇంతకన్నా ఇంకా గట్టిగా కొట్లాడి ఇంకా జయ ఉద్రేకపరచాలని నా మనవి.
ఈ దీక్షలో పాల్గొంటున్న ఈ దీక్షలో పాల్గొంటున్న పదిహేనవ వార్డు కౌన్సిలర్ గారికి, మాజీ కౌన్సిలర్ గారికి, మల్లేష్ మల్లేష్ జిల్లా అధ్యక్షులు మల్లేశ గారికి, మై రైతు రక్షణ ఇదా రైతు రక్షణ సమితి జిల్లా గౌరవ అధ్యక్షులు మైసా యాదవ్ గారికి ఈ సంఘీభావం తెలుపనీకి వచ్చిండ్రు. కాబట్టి ఇది పరిస్థితి ఏంటంటే ఇక్కడ అగ్రనాయకత్వం ఉంది. ఈ అగ్రనాయకత్వం ఎందుకు రావడం లేదు? దొంగసాటున ప్రజాభిప్రాయ సేకరణ చేయలేదు. దొంగసాటున వీళ్ళు పర్మిషన్లు ఎలా వచ్చాయి? అడిషనల్ కలెక్టర్ నుంచి ఎంఆర్ఓ నుంచి గ్రామ సభలు ఇవన్నీ ఎలా జరిగినాయి? మరి ఇది దొంగసాటున కాకపోతే ఏంది ఇది? ఇది పరిస్థితి అక్కడ ఉన్నది కస్టోడియం భూములు తప్ప ప్రైవేట్ భూములు లేవు. సర్వే కానీ దొంగ సర్వే అని సర్వేకి పెడుతున్నారు. మరి పరిస్థితి ఇది ఏం దాకా వస్తుంది? ఇప్పుడు జవహర్ నగర్ దగ్గర ఉన్న పరిస్థితులు వీడియో ద్వారా కొన్ని గ్రూప్లో కూడా పెట్టినాం మేము. పరిస్థితి అక్కడ దారుణంగా ఉంది. ఇక్కడ చెరువులు, కుంటలు, వ్యవసాయము, పారిశ్రామిక అభివృద్ధి ఇవన్నీ ఉన్నాయి ఈ పరిస్థితులు. మరి ఎట్లా మరి ఇది? మరి కంపొచ్చి నర్సాపురం ఎక్కడ లేని విధంగా ఎక్కడా లేని విధంగా జిల్లాలో ఈ పచ్చటి అడవిల్లో ఇది ఈ డంపు యార్డు పెట్టడం ఎంతవరకు సమాజం? ఇప్పుడు రాత్రిపూట దొంగసాటున వర్క్ నడుస్తుందని చెప్పి వినికిడి. మరి ఇది ఈ నాయకులు ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? మళ్ళీ జేఏసీ అంటే కాంగ్రెస్ ఉండాలి, తెలుగుదేశం ఉండాలి, ప్రజా సంఘాలు ఉండాలి, మళ్ళీ అందరు జేఏసీ ఏర్పడాలి. మరి ఏది లేదు సంబంధము. ఇది కొందరు అభి కొందరు ఇష్టంతో వచ్చి ఇక్కడ ఈ ధర్నాలు చేసినందుకు కూడా ధన్యవాదాలు. మరి ఇది ఎంతవరకు పోతుంది అంటే ఒకసారి ఆలోచించండి. అగ్ర నాయకత్వం ఉంది, పర్మిషన్లు ఉన్నాయి, దొంగ పర్మిషన్లు ఉన్నాయి, ఇవన్నీ ఎట్లా మరి ఇది ఎవరు ముందుకు తీసుకురావాలి? అందుకు అందుకనే ఇక్కడ ఉన్న జేఏసీ అన్ని పార్టీలను పిలిపించి, అగ్రనాయకత్వం పిలిపించి మరి పెద్దల పక్షంలో ఇది గట్టిగా ఉద్యమం చేపట్టాలనే ఉద్దేశంతో నేను ఈ సంఘీభావం చెప్తున్నాను పది భిక్షపతి గారికి. మరి అన్ని పార్టీలను ఏకం చేయాలంటే మరి ఇది పెద్ద నాయకత్వము, అగ్రనాయకత్వము ముందుకు రావాలి. మరి ఈ డంపు యార్డ్ను ఇక్కడి నుంచి నిషేధించేదాకా మనం ఈ ధర్నాలు చేయాలని నా ఉద్దేశం.
ఈ పదిహేను వార్డు ప్రజలందరికీ కూడా పంబల భిక్షపతి ఆధ్వర్యంలో వచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు. ఇప్పుడు ఇదే విషయం ఇంకా మనం కొత్తగా చెప్పేది ఏం లేదు, కానీ అందరి ఉద్దేశం లక్ష్యం ఒకటే. మనమందరం కూడా ఈ డంప్ యార్డ్ తరలింపులా రాజేందర్ గారు చెప్పారు, మనం మల్లేష్ భాయ్ చెప్పారు, తర్వాత పాంబండ మైసయ్య యాదవ్ గారు చెప్పారు. అందరం కూడా ఈ డంప్ యార్డ్ మాత్రం తప్పకుండా లేపవలసిందే, దాంట్లో ఏం అవసరం లేదు, సంకోచం వెనక ముందు ఆలోచన చేసేది అవసరం లేదు. కుల మతాలు పార్టీలు ఏం సంబంధం లేదు. ఇవాళ వాళ్ళకి అర్థమైతలేదు. ఎవరైతే మేము పేర్లు పెట్టి పార్టీ పేరు చెప్పాలంటే పెద్ద కథ కాదు, వ్యక్తుల పేర్లు చెప్పనికి కూడా పెద్ద కథ కాదు. మేమేం భయపడము, వచ్చేటప్పుడు తెచ్చింది ఏం లేదు, పోయేటప్పుడు తీసుకుపోయేది ఏం లేదు, దీనికంటే ముఖ్యమైనది ఏం లేదు. డంప్ యార్డ్ మాత్రం తప్పకుండా లేవాలి. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ చిన్న నాయకులను, ఈ ఎవరినైతే వార్డు సభ్యు పట్టణ నాయకులను వాళ్ళని తోలిచ్చి మేము కూడా మద్దతే ఉన్నాం, మేము కూడా వ్యతిరేకం కాదు డంప్ యార్డ్కి అని చెప్పేసి, డంప్ యార్డును తరలించడానికి మేము వ్యతిరేకం కాదని చెప్పేసి వాళ్ళు మొక్కుబడి ప్రకటనలు కాదు, ఇక్కడ వచ్చి ఇక్కడ దీక్ష శిబిరంలోకి వాళ్ళు రావాలి, వచ్చి నిలబడి మాట్లాడి ఒకసారి దామోదర్ దగ్గరికి మాట్లాడి దామోదర్ రాజ నరసింహ గారి దగ్గరికి తీసుకెళ్ళాలి. ఆ తర్వాత అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గరికైనా తీసుకెళ్ళడానికి వాళ్ళు సంసిద్ధులుగా రావాలని చెప్పేసి కోరుతున్నాం. ఎక్కడ నలుగురు ఇంతకుముందు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్కడ చిన్న పెద్ద సమస్య ఏది కనిపించినా కానీ వచ్చి ఇక మేము రైతుల ఏది ధాన్యం కొనుగోలు కేంద్రాల కాడ కానీ ఏడ కానీ పిలిచినా పిలవకున్నా వచ్చి ఉరికొచ్చి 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 ప్రజల పక్షం, మేము ప్రజల పక్షం, ప్రజల పక్షం, ప్రజల పక్షం అని వంద సార్లు వెయ్యి సార్లు ఇట్లా ఉరికొచ్చి మాట్లాడి దాని గురించి ధర్నాలు రాస్తారోకోలు చేసి ఫోటోలు వీడియోలు దిగి ప్రచారంలోకి చేసుకొని అటో ఇటో ఏదైనా కానీ ప్రజల ఆశీర్వాదం పొందిర్రు, అధికారంలోకి వచ్చారు. మరి ఇవాళ ఎక్కడ పోతున్నారు, ఎక్కడ పోయింది మీ అధికారంలోకి రాగానే ఇదే మొత్తం యాభై ఏళ్ళ అధికారమా ఇది? పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉంటారా, యాభై ఏళ్ళు ఉంటారా, వంద ఏళ్ళు ఉంటారా? ఐదేళ్ళు కాగానే మంచిగా ప్రజల పక్షంలో మీరు ఉంటేనే మళ్ళీ ఆ ఐదో సంవత్సరం తర్వాత ఉంటారు, లేకపోతే ఇదే మీకు చివరి అవకాశం అవుతుంది. కనుక రాజకీయంలో ఉన్న వాళ్ళందరూ కూడా మీకు మేము చెప్పే అవసరం లేదు, మీకు అందరికీ అన్నీ తెలుసు. దయచేసి ఈ అవకాశాన్ని మంచి సద్వినియోగం చేసుకోవాలి. ప్రజల పక్షంలో నిలబడుర్రి, మీరు భవిష్యత్తు ఉంటుంది, గుర్తింపు ఉంటుంది. మీ పిల్లలు కూడా మిమ్మల్ని పాపం అంటారు, లేకపోతే మీ పిల్లలు మీ భవిష్యత్ తరాలతోనే మీరు చీదరించుకోబడే పరిస్థితి వస్తుంది. కనుక ఇంకా మేము చెప్పిందే చెప్పి అది కాదు అని మాకు తోచిన ఒక కొత్త విషయం చెప్తున్నాం. తర్వాత గ్రామంలో ఉన్న జేఏసీ మనం పట్టణంలో చేస్తున్నాం. ఈ జేఏసీకి ఇంకా కూడా ప్రజలకు తీసుకెళ్ళడానికి మొన్న ఒకళ్ళు అన్నారు, మనం ఎలక్షన్ల టైంలో టాటా ఏస్ బండి పెట్టి ఎట్లయితే ఊర్లే ఇప్పుడు మనకు పొద్దున లేచి చెత్త బండ్లు ఎట్లయితే చెత్త చెత్త బండి వచ్చిందో రారండి రారండి అని పిలిచినట్టు ఒక పట్టణంలో ఒక పదిహేను ఒక బండి టాటా ఏస్ బండి కానీ ఆటో కానీ పెట్టి మొత్తం ఊర్లో మైక్ పెట్టేసి దానికి ఏంటంటే డంప్ యార్డుతోని వచ్చే సమస్యలు, ఈ నాయకుల స్పీచ్లు కానీ అవన్నీ కూడా పెట్టుకుంటూ తింపితే కూడా ప్రజలల్లో చైతన్యం అవుతుందని ఒక ఆలోచన ఉన్నది. దాని గురించి కూడా జేఏసీ సభ్యులు అందరూ కూడా ఆలోచన చేస్తారని, చేయాలని కోరుతున్నా, చేస్తారని ఆశిస్తున్నా. ఈ అవకాశం నాకు ఇచ్చిన ఈ పదిహేనవ వార్డు, ఈరోజు ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి పదిహేనవ వార్డు ప్రజలందరికీ కృతజ్ఞతలు. Thank you అండి.
డంపు యార్డ్ హటావో, డంపు యార్డ్ హటావో. ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి డంపు యార్డ్ హటావో నర్సాపూర్ బచావో కార్యక్రమానికి ఈరోజు మరి పదిహేనో వార్డు నుంచి భిక్షపతి గారి ఆధ్వర్యంలో ఈరోజు దీక్షలో కూర్చుండడం జరిగింది. మరి వీరికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ నేను కూడా కొద్దిసేపు దీక్షలో పాల్గొనడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి నల్లవల్లి అడవిలో ప్యారానగర్లో నూట యాభై రెండు ఎకరాలలో మరి అది వాస్తవానికి కొంతమంది రైతుల పేరు మీద ఉన్న భూమిని మరి అక్రమంగా వాళ్ళను బెదిరించి మరి ప్రభుత్వాలు హైదరాబాద్ నుంచి ఉన్న చెత్తనంతా తీసుకొచ్చి ఇక్కడ నడి అడవిలో ఎక్కడ కనిపించకుండా ఉంటుంది, ఎవరితోని కూడా ఎలాంటి ఇబ్బందులు రావని చెప్పి నర్సాపూర్ ప్రాంత ప్రజలను పిచ్చోళ్ళు గొర్రెలాగా నెత్తులు ఊపుతారనే ఉద్దేశంతో మరి దేనికైనా ఒప్పుకుంటారనే రీతిలో మరి ఇక్కడ మోసపూరితంగా ఈ యొక్క డంపు యార్డును ఇక్కడికి తేవడం జరిగింది. ఒక డంపు యార్డు ఇక్కడ చేస్తురంటే ప్రజా సేకరణ, ప్రజా అభిప్రాయము తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ అలాంటి ఎవి కూడా నిర్వహించకుండా మరి ప్రజా అభిప్రాయాన్ని నిర్ నిర్వ ఎవరినో మోసపూరితంగా ఇప్పుడు ప్యారానగర్ ఉన్నదేమో నల్లవల్లి అడవిలో ఉంటే మరి హత్నూర మండలంలో చీక్ మద్దూరులో ఎవరియో ఇద్దరి సంతకాలు పెట్టుకొని మరి ఈ యొక్క డంపు యార్డుకు మేము ప్రజాభిప్రాయ సేకరణ తీసినామని చెప్పడము ఇది చాలా విడ్డూరకైన విషయము, సిగ్గుచేటు. మరి ప్రజాభిప్రాయం లేకుండా ప్రజల ప్రాణాలతోని చెలగాటమాడి ప్రజల ఆరోగ్యాలతోని చెలగాటమాడడానికి చేసినటువంటి ఈ యొక్క డంప్ యార్డు నిర్మాణ పనులు ఏవైతున్నాయో వాటిని కూడా ప్రజలు పెద్ద ఎత్తున నర్సాపూర్ ప్రాంతం కానీ గుమ్మడిదల ప్రాంతం కానీ ఈ యొక్క సరౌండింగ్ ఏరియాల అడ్డుకుంటారనే ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి పోలీస్ పహారా మధ్యలో నిర్మాణం చే చేస్తున్నారు. ఇది ప్రజలను గొంతు నొక్కి చేసే పని ఏదైతుందో దీన్ని ఎంబడే వీళ్ళు మానుకోవాలి ఇప్పుడున్న ప్రభుత్వం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నది. మరి కాంగ్రెస్ నాయకులు కూడా ఇక్కడ లోకల్లో చాలామంది పెద్ద నాయకులు ఉన్నారు. వారందరికీ కూడా మీది తప్పు అని మేము ఎప్పుడు కూడా అనడం లేదు. ప్రభుత్వం మీది ఉన్నది, మీతోని కలిసి మేము వస్తాం. సీఎం సీఎంతో ఒక్కసారి అపాయింట్మెంట్ తీసుకోండి. ఈ యొక్క మన వేదన ఆవేదన ఏదైతుందో వీటిని అన్నిటిని కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి మన ఆరోగ్యాలతోని ఈ చెలగాటమాడే కార్యక్రమం ఏదైతుందో దాన్ని కట్టడి చేయవలసిన అవసరం మన అందరికీ కూడా ఉన్నది. నేను ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈ కార్యక్రమం ఏదైతుందో ఇది అందరికీ ఆరోగ్యాలకు, అందరి అవసరాలకు, అందరి యొక్క జీవితాలతోని ముడిపడి ఉన్న అంశం కాబట్టి మీరు కూడా మాతోని చేయగలపండి. మీరు ఎక్కడికి రమ్మంటే మేము అక్కడికి వస్తాం. ఇది సీఎం దృష్టికి పోయినప్పుడే మరి దీని గురించి మనం ఏదన్నా ఒక అడుగు ముందుకేయగలుగుతాం. మరి దానికి సీఎం అపాయింట్మెంట్ కావాలని అంటే మీరు ఖచ్చితంగా మీరు కూడా ఉండాలి. ఇక్కడ కూడా మీరు నివాసం ఉండేది కూడా ఇక్కడనే ఉంటారు కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బందికరమైన విషయం, ఆరోగ్యాలతో చెలగాటమాడే విషయం కాబట్టి దీంట్లో ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ప్రజా ప్రజాభిప్రాయ సేకరణ గిట్ట చేసినట్టయితే ఏ ఒక్కరు కూడా దీనికి ఒప్పుకోరు. మరి దానికోసం అని చెప్పి మీరందరూ కూడా ముందుకు రావాలి. ఈ కార్యక్రమానికి జేఏసీ నాయకులు చాలామంది కూడా ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి పోరాటం చేస్తున్నారు. దానికి ప్రతి ఒక్కరు కూడా మద్దతు పలుకుతున్నారు. మరి ఈరోజు పదిహేను వార్డులో మద్దతు పలికిన మన భిక్షపతికి పదిహేను వార్డు సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి అందరూ కూడా ఇట్లాగే ప్రతి ఒక్కరు కూడా ఇది నాకెందుకు, ఇది నా పని కాదు కదా అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమంలో పాల్గొని దీన్ని ఉద్యమాన్ని ఉద్రిక్తం చేసి మరి ఈ నర్సాపూర్ అడవి నుంచి ఈ యొక్క డంపు యార్డును మనం తీసినాడే మనం ఇక్కడ నివాసము నివసించగలుగుతామని మరి నర్సాపూర్ ప్రాంత ప్రజలకందరికీ కూడా చెప్తూ.
డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ హటావో.
ఈరోజు డంప్ యార్డ్ హటావో నర్సాపూర్ బచావో అనే ఒక ఉద్దేశంతో దీక్ష శిబిరాన్ని ఇరవై రోజులకు ఇరవై ఆరో రోజుకు చేయడం జరుగుతుంది. పదిహేనో వార్డు యొక్క సభ్యులు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ డంప్ యార్డ్ గురించి మూడు విషయాలు చెప్తా నేను. ప్రభుత్వం జవహర్ నగర్ నుంచి ఇక్కడికి ఒక వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్, అంటే ఇక్కడ ప్యారానగర్ లోపట డంప్ యార్డ్ కాకుండా వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ అని చెప్పి ఒకటి బయోగ్యాస్ మరియు విద్యుత్ ఉత్పత్తి కేంద్రం అనేది ఏర్పాటు చేస్తామని చెప్పి గత ప్రభుత్వాల దగ్గర నుంచి అనుమతులు తీసుకొని గత ప్రభుత్వాల నుంచి అనుమతి తీసుకొని ఈరోజు ప్రజలను మభ్యపెడుతూ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ అని పేరుతో ఏదైతే చట్టానికి చిక్కకుండా, ఏదైతే లీగల్ లీగల్గా ఇబ్బంది కాకుండా ఈరోజు గత ప్రభుత్వాలు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అనుమతులు తీసుకొని వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ అని చెప్పి ప్యారానగర్ లోపట పెట్టడం జరుగుతుంది.
ఇది దగ్గరికి పెట్టుకో.
మరి గతం లోపట ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, ఏదైతే పర్యావరణ దెబ్బతీసే యొక్క పరిస్థితులు విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల లోపల వస్తున్నాయి కాబట్టి హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినప్పటికి కూడా సుప్రీంకోర్టు మూడు రకాల జడ్జిమెంట్లు ఇచ్చింది గతం లోపట. ఎక్కడైతే గ్రీన్ ట్రిబ్యునల్ ఏదైతున్నదో ఆ ట్రిబ్యునల్లో కూడా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. కానీ చట్టాలకు వ్యతిరేకంగా, పర్యావరణ అనుమతులకు వ్యతిరేకంగా ఈరోజు ప్యారానగర్ లోపల డంప్ యార్డ్ ఏర్పాటు చేయడానికి సన్నద్ధమవుతా ఉన్న రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితి ప్రభుత్వం అయితే కొందరు ప్రైవేటు వ్యక్తులు కోర్టుకు వెళ్ళి, హైకోర్టుకు వెళ్ళి ఒక రిట్ పిటిషన్ వేసి డంప్ యార్డ్ చేస్తున్నారు ప్యారానగర్ లోపట, అందులో మా భూములు ఉన్నాయని చెప్తే మేము ప్రభుత్వం యొక్క సమాధానం, అడ్వకేట్ జనరల్ యొక్క సమాధానం ఏముందంటే మేము అక్కడ డంప్ యార్డ్ ఏర్పాటు చేస్తలేం, మేము వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ అని ఏర్పాటు చేస్తున్నాం అని చెప్తా ఉన్నది. ఎక్కడైతే డంప్ యార్డ్లు ఎక్కడైతే ఏర్పాటు చేసిరో గత ప్రభుత్వాలు అక్కడ ఇదే పద్ధతి లోపట వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ అని చెప్పి పెద్ద ఎత్తున చెత్తను తీసుకొచ్చి అక్కడ వేసి మళ్ళీ దాన్ని జవహర్ నగర్ తీసుకుపోతామంటారు. ఇక్కడ ఏర్పాటు చేసిన చెత్తను తీసుకొచ్చి అయితే విద్యుత్ ఉత్పత్తి, బయోగ్యాస్ ఉత్పత్తి తర్వాత మేము జవహర్ నగర్ తీసుకుపోతామంటారు. కానీ జవహర్ నగర్ యొక్క డంప్ యార్డ్ యొక్క అనుమతి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఏడు వరకే ఉన్నది కాబట్టి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం చెప్పేది ఒకటి చేసేది ఒకటి చేస్తుంది కాబట్టి ఆ జవహర్ నగర్లో ఉన్న డంప్ యార్డ్ని ప్యారనగర్లు తరలించాలని స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఈరోజు జేఏసీ గుమ్మడిదల జేఏసీ కానీ నర్సాపూర్ యొక్క జేఏసీ కానీ చాలా లీగల్ పాయింట్లను చట్ట అయితే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద గ్యాదర్ చేసి ఈరోజు హైకోర్టులో పట మేము కూడా ఇన్వాల్వ్మెంట్ అవుతా అని చెప్పి గుమ్మడిదల లీగల్ టీం, నర్సాపూర్ యొక్క లీగల్ టీం కూడా ఈరోజు ప్రస్తుతం హైకోర్టు లోపట అందులో ఇన్వాల్వ్మెంట్ కావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఈ నర్సాపూర్ యొక్క రాయరావు చెరువు యొక్క క్యాచ్మెంట్ ఏరియా ఎక్కడి నుంచి ఉంటుందంటే నల్లవల్లి కని కానుకుంట దగ్గర నుంచి కానుకుంట దగ్గర నుంచి సిర్పూర్ వరకు మంజీరా నది ఎక్కడైతే ప్రవహిస్తుందో అక్కడ కూడా అయితే నర్సాపూర్ చెరువుకు వచ్చిన తర్వాత తదుపరి రుస్తుంపేట, రామచంద్రాపూర్ ఇట్లా హత్నూరా మండల కేంద్రంగా మంజీరా నది లోపలి కూడా ఈ యొక్క రాయారావు చెరువు యొక్క ఓవర్ఫ్లో పోతుంది. కాబట్టి ఏదైతే డంప్ యార్డు ప్యారనగర్లో ఏర్పాటు చేసినట్టయితే అక్కడ ఉన్న చెత్త ద్వారా, అక్కడ ఉన్న నీటి ద్వారా కలుషితమై రాయారావు చెరువు కూడా కలుషితమైతే కాబట్టి మేము చట్టవిరుద్ధంగా ఏదైతే డంప్ యార్డ్ ఏర్పాటు చేస్తున్నారో ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం అనుమతి ఇచ్చినప్పటికీ కూడా ఈరోజు గత ప్రభుత్వాలు ఆ యొక్క నిర్ణయాన్ని ముందు తీసుకోలేవు. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని మళ్ళీ ఒకసారి పరిగణలోకి తీసుకొని ఇక్కడ డంప్ యార్డ్ ఏర్పాటు చేయబడి పోలీసు పహారా లోపల ప్రయత్నం చేస్తూ ఉన్నది. మనం ఎట్టి పరిస్థితి లోపల శాంతియుత వాతావరణం లోపల ప్రజల యొక్క అవేర్నెస్ కోసం, ప్రజల లోపల చైతన్యం తీసుకురావడం కోసం ఈ యొక్క దీక్షా శిబిరాన్ని నడుపుతా ఉన్నాం. గత ఇరవై ఆరు రోజుల నుంచి ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొనేటప్పుడు కూడా, ఎంతమంది రాజకీయ నాయకులు సహకరించినప్పుడు కూడా, సహకరించకపోయినప్పటికీ కూడా ప్రజల యొక్క ద్వారా అయితే వార్డుల యొక్క ప్రజల ద్వారా ఈ దీక్షా శిబిరాన్ని మేము ముందర తీసుకువస్తా ఉన్నాం. వారందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. ఇరవై ఆరు రోజుల నుంచి ఏ యొక్క డబ్బులకు లొంగకుండా, ఏ యొక్క డబ్బులు ఖర్చు పెట్టకుండా శాంతియుత వాతావరణంలో పూట ఇక్కడ దీక్షా శిబిరాన్ని నడుపుతా ఉన్నాం. పత్రికా మిత్రులు కూడా ప్రజల చైతన్యం కోసం ఈ యొక్క దీక్షా శిబిరం యొక్క ఉద్దేశాన్ని ప్రజల్లో కూడా ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా ప్రజలను చైతన్యవంతం చేస్తున్నారు. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి, ఇక్కడ ప్రతిపక్ష నాయకులకు, భారతీయ జనతా పార్టీ నాయకులకైనప్పటికీ కూడా, కాంగ్రెస్ పార్టీ నాయకులకైనప్పుడు కూడా, బీఆర్ఎస్ పార్టీ నాయకులైనా కూడా మీరు ప్రజా పంతాలోపట ప్రజల తరపు నుంచి నాయకత్వం వహిస్తారు కాబట్టి మీ యొక్క ఈ దీక్ష శిబిరంతో పాటు ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేయవలసిన పరిస్థితి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ మీద ఉన్నది. కాబట్టి రాజకీయ నాయకులు ఏదో మా వంతు ప్రజల లోపల అవేర్నెస్ కోసం, ప్రజల లోపల మేమేదో ఉన్నామని చెప్పుకోకుండా ఈ యొక్క ఉద్యమాన్ని ముందడు తీసుకోవాల్సిన అవసరమైంది. ఎందుకంటే ఇక ఎండాకాలం వచ్చింది, సెలవులు వస్తాయి, అక్కడ రోడ్ వేసిర్రు, రోడ్ వేసి చుట్టూ పలకలు పెట్టి బౌండరీ రోడ్ వేసిర్రు కాబట్టి ఇంకా వాళ్ళు కూడా ప్రభుత్వం కూడా ఈ యొక్క పద్దెనిమిదవ తేదీ తర్వాత స్టే వికెట్ అయితే ఇంకా పనులు వేగంగా జరపాలని ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ కొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీ కూడా పొల్యూషన్ వస్తుంది, మీ భవిష్యత్తు కూడా ఖరాబ్ అవుతుంది, మీ యొక్క పిల్లల భవిష్యత్తు కూడా ఖరాబ్ అవుతుంది. కాబట్టి రాజకీయాలను పక్కకు పెట్టి, జెండాలను ఎజెండాలను పక్కకు పెట్టి ఈ యొక్క డంప్ యార్డ్ని ఎత్తే వరకు కూడా అయితే వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ ఏదైతే చెప్తా ఉందో ప్యారనగర్ లోపల దాన్ని ఎత్తేసే వరకు కూడా మనం ముందుండి ఉద్యమాన్ని నడపాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, బీఎస్పీ పార్టీ కానీ, ఎన్ని రాజకీయాల పార్టీలు ఉన్నాయో అన్ని రాజకీయ పార్టీలు ఇది సమస్య తమ సమస్యగా ఆలోచన చేసి ఈ ఉద్యమాన్ని ముందర తీసుకోవాల్సిన కోరుతా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు చెప్తున్నా. జై హింద్, జై భారత్.